బ్యాంకుల రెండు రోజుల సమ్మె వాయిదా. బ్యాంకు సంఘాలు సోమవారం నుంచి తలపెట్టిన రెండు రోజుల సమ్మెను దేవ దేశవ్యాప్త సమ్మెను వాయిదా వేశాయి. వారానికి ఐదు రోజుల పని దినాలు, అన్ని కేడర్లో సరిపడా సిబ్బందిని నియమించాలనే డిమాండ్లతో సమ్మె చేపట్టనున్నట్లు United Forum of Bank Unions ఇటీవల ప్రకటించింది. అయితే తమ డిమాండ్లపై చర్చించేందుకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ నుంచి సా సానుకూల స్పందన రావడంతో సమ్మెను వాయిదా వేస్తున్నట్లు శుక్రవారం వెల్లడించింది. చీఫ్ లేబర్ కమిషనర్తో జరిగిన చర్చల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ, యూనియన్ ప్రతినిధులు తెలిపారు. యాక్చువల్గా వీళ్ళు ఆ, బ్యాంక్ సోమవారం, మంగళవారం రెండో వాయి సమ్మె ఉండే వీళ్ళది. ఆ సమ్మెను బ్యాంక్ ఆ, వాయి రెండు రోజు రెండు రోజుల సమ్మెను వాయిదా వేస్తున్నాయి. అయితే సోమవారం తలపై ఆ, మన వారానికి ఐదు రోజుల పని దినాలు, పనికి సరిపడా ఉద్యోగులను నియమించాలనే డిమాండ్లతో చేపట్టిన సమ్మెను వీళ్ళు తాత్కాలికంగా వాయిదా వేశారు. అయితే వీరి డిమాండ్లపై చర్చించేందుకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అండ్ ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా సానుకూలంగా స్పందించడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.